తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, నా అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు, అట్లాగే మా ఖానాపూర్ నియోజకవర్గ ప్రజలకు, మా శాసనసభ్యులకు అందరికీ నా యొక్క రాఖీ పండగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు సంతోషమైన రోజు, ప్రేమకు ప్రతీక అయినటువంటి రాఖీ పౌర్ణమి రోజు. అన్నదమ్ములు సంవత్సరం అంతా అక్క చెల్లెలు ఎదురు చూస్తారు, మా అన్నదమ్ములకు ఎప్పుడు రాఖీ కట్టాలి, మా ప్రేమ బంధాన్ని ఎప్పుడు పంచుకోవాలనే ఆలోచనతో వేచి వేచి చూస్తారు సంవత్సరం అంతా. ఆ రోజు రానే వచ్చింది. ఆ రోజు వచ్చే వరకు మా కాంగ్రెస్ ప్రభుత్వము మహిళలకు ప్రధానంగా పెద్దపీట వేయాలనేది మా గౌరవ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారు, మా పొన్నం ప్రభాకర్ అన్న గారు, మా ఉప ముఖ్యమంత్రి భట్టి అన్న గారు, మరి మా సీతక్క గారు, మా రాజనరసింహన్న గారు, ఇంకా మాకు పెద్దవాళ్ళు ఎంతోమంది ఉన్నారు, మా వెడమబొజ్జు గారు ఎన్నో ఆలోచించి మా మహిళలకు గౌరవంగా ఎక్కడ ఉన్నా మారుమూల గ్రామాల్లో ఉన్నా కూడా మా మహిళలు అక్క చెల్లె అన్నదమ్ముల దగ్గరికి వెళ్ళి రాకెట్లు కట్టాలి, సంతోషంగా వాళ్ళ ప్రేమ బంధాన్ని పంచుకోవాలి, అన్నదమ్ములను ఆశీర్వదించాలని ఇవాళ బస్సులు పెడితే అందరూ సంతోషంగా ఎంత కూలి పని చేసుకునే అక్క చెల్లెలు కూడా వెళ్తున్నారు, సంతోషంగా రాకెట్లు కట్టేస్తున్నారు. నిజామాబాద్ కానీ, హైదరాబాద్ కానీ, ఆదిలాబాద్ కానీ, ఎక్కడికంటే అక్కడికి వెళ్ళి మంచిర్యాల కానీ చేస్తున్నారు సంతోషంగా. మా రేవంత్ అన్నకు, మా పొన్నం ప్రభాకర్ అన్నకు, మా బట్టి అన్నకు మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇంకా మా అక్క చెల్లెలకు బస్సులు సరిపోతలేవు, బస్సులు పెట్టాలనే ఆలోచనతో ఇంకా బస్సులు పెంచుతున్నారు. ఎవ్వరు కూడా మీరు సంకోచించాల్సిన అవసరం లేదు అక్కలారా, మీకు ఇంకా బస్సులు వస్తున్నాయి, ఏ గొడవలు లేకుండా సంశమయాన్ని పాటించండి, బస్సుల్లో మంచి సమయాన్ని పాటించి సంతోషంగా అందరు వెళ్ళి రావాలని ఆశీర్వదిస్తున్నా. మా అన్నలకు, మా రేవంత్ అన్నకు, బట్టి అన్నకు, మా దామన్నకు, అందరికి, మా మహేష్ అన్నకు, మహేష్ కుమార్ గౌడ్కు, మా విడమబోజారికి, ఎమ్మెల్యే గారికి, అందరికీ కూడా రాఖీ పండగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
రాఖీ పండుగ శుభాకాంక్షలు. రాఖీ పండుగ, రాఖీ పండుగ శుభాకాంక్షలు.